సో ప్రవర్తనవాద సిద్ధాంతాలుగా వీటిని పేరు అంటే వేటిని పిలుచుకుంటామంటే క్లాసికల్ కండిషనింగ్ థియరీ, సాంప్రదాయక నిబంధన సిద్ధాంతం పావలోవ్ రూపొందించారు. అదేవిధంగా తీసుకున్నట్టయితే స్కిన్నర్ రూపొందించిన ఆపరెంట్ కండిషనింగ్ సిద్ధాంతం, కార్యసాధక నిబంధన సిద్ధాంతం. తర్వాత థార్నడేక్ రూపొందించిన యత్నదోష సిద్ధాంతం. వీటిని ఏమంటారంటే మామూలుగా ప్రవర్తనవాద సిద్ధాంతాలుగా పేర్కొంటారు. అదే రకంగా తీసుకున్నట్టయితే వాట్సన్ను కూడా ప్రవర్తనవాదిగానే పేర్కోవడం అనేది జరుగుతుంది. బిహేవియరిస్ట్ సైకాలజిస్ట్ అంటారు. సో వాట్సన్ అంటారు, ఏమంటారంటే give me your child, I will make whatever you want. మీ శిశువుని నాకు ఇవ్వండి, మీరు ఏమి కావాలంటే అలా తయారు చేస్తాను. మీ శిశువుని నాకు ఇస్తే డాక్టర్ కావాలంటే డాక్టర్ తయారు చేస్తా, లేదా మామూలు లాయర్ కావాలంటే లాయర్ తయారు చేస్తా, పోలీస్ అంటే పోలీస్ తయారు చేస్తా, దొంగనంటే దొంగను తయారు చేస్తా అంటాడు వాట్సన్. సో ఈయన ప్రవర్తనవాది. ప్రవర్తనవాదులంతా నమ్మడాన్ని ఏంటంటే పరిసరాల ప్రవర్తన మార్పును తీసుకురావడంలో పరిసరాలు కీ కీలక పాత్ర వహిస్తాయి. Environments plays very important role in the behavioural change. So వీటిని ఏమంటారంటే స్టిమ్యులస్ రెస్పాన్స్, అంటే ఉద్దీపన ప్రసి ప్రతిస్పందన ప్రతిస్పందన సిద్ధాంతాలుగా పేరొందిన సిద్ధాంతాలు అనే విషయం మీకు తెలిసిందే. ఏదైనా మరొకసారి వీ వీళ్ళందరినీ కూడా ప్రవర్తనవాదులుగా పేర్కొంటారు. బిహేవియరిస్ట్ సైకాలజిస్ట్ అంటారు. ఎవరెవరిని అంటే మామూలు పావలోవ్ కానీ, స్కిన్నర్ కానీ, థార్నడేక్ కానీ, వాట్సన్ కానీ వీటిని ప్రవర్తనవాదులుగా పేర్కోవడం అనేది జరుగుతుంది. సో thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel.